All electrical equipment work Telugu ఛానల్కి స్వాగతం. ఇప్పుడైతే నేను పరిచయం చేయబోయే ఎలక్ట్రికల్ షాప్ అయితే పరిచయం చేస్తున్నాను. ఆల్ ఐటమ్స్ అవైలబుల్ దొరుకుతాయి ఇక్కడైతే. గోల్డ్ మెడల్కి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఇక్కడైతే ఈ షాప్లో మనం తీసుకొచ్చాం. ఈ షాప్ ఎక్కడున్నదని అనుకుంటున్నారా? మరి మనకందరికీ కూడా దగ్గరలోనే ఉంది. సో ఇక్కడైతే చూసారా, ఆల్ ఐటమ్స్ ఫ్యాన్లు అయితే ఉన్న సీలింగ్ ఫ్యాన్స్ అంటారు ఇవన్నీ కూడా. ఈ షాప్ ఎక్కడ ఉన్నది అనేది మీకు తెలియజేస్తున్నాను. యానం యానంలో అయితే ఉంది, పాండిచేరి యానం, కాకినాడ దగ్గరలో. మీరు ఇంకా ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే ఈ ఎలక్ట్రికల్ షాప్కి వచ్చి ప్రతి వస్తువు కూడా ఇక్కడైతే ఉంది. చూసారా, బ్యాట్ బల్బులు అయితే చూస్తున్నారు ఇక్కడ. ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి ఎలక్ట్రికల్కి సంబంధించినది. సో యానంలో కొంచెం చెప్పుకొచ్చాం తక్కువ రేటుగానే ఉంటాయి. కాకపోతే మీరు మంచి షాపులను అయితే విజిట్ అవ్వాలి. సో మీరు మీకు ఎవరికైనా ఎలక్ట్రికల్ సామాన్లు తీసుకోవాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి, మంచి షాప్కి మీకు తీసుకెళ్తాం రీజనబుల్ రేటుతోటే. సో ఆల్ ఐటమ్స్ అనేది దొరుకుతున్నాయి. గోల్డ్ మెడల్లో మీకు ఆల్ ఐటమ్స్ అనేవి కూడా దొరుకుతున్నాయి. సో ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా రకాల కంపెనీలు అయితే ఉన్నాయి. దేవి ఎలక్ట్రికల్ రాజస్థాన్, ఈ వీళ్ళు అయితే రాజస్థాన్ వాళ్ళు అయితే చాలా తక్కువగా రేటుగా ఇస్తున్నారు. సో ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంటుంది. మరి యానం వచ్చి ఇదైతే కాకినాడకి సుమారు దగ్గర దగ్గర ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. సో అమలాపురం నుంచి కూడా ఇక్కడికి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది సేమ్. సో మీకు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఈ షాప్కి వచ్చి ఈ షాప్కి వచ్చి తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక వస్తువు అయితే ఫ్రీ ఇస్తున్నారు. సో సో అది మన యూట్యూబ్ తరపు నుంచి. సో మీరు ఎవరైనా వచ్చి ఉంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, nine triple six six five two six five one. మీరు వచ్చి ఈ నెంబర్ని కాంటాక్ట్ చేసిన తర్వాత ఆల్ ఐటమ్స్ మీరు తీసుకున్న తర్వాత సో ఈ నెంబర్కి కాల్ కాల్ చేసి మీరు ఆ వస్తువు అనేది తీసుకొచ్చి పొందొచ్చు. సో అందరికీ కూడా తెలియజేస్తారని షాప్ కోసం నేనైతే కోరుకుంటున్నాను. మా యూట్యూబ్ ఛానల్ నుంచి లైక్, షేర్ అందరికీ అందించండి.